హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనమందరం కూడా ఉండాలి. Welcome back to our channel Swetha's family. మనం ఈరోజు మాఘ పురాణం పన్నెండవ అధ్యాయం శూద్ర దంపతుల కథ విందాము. వశిష్ఠ మహర్షి దిలీపునితో, మహారాజా, మరి ఒక కథను వినుము. సుమందుడను శూద్రుడు ఒకడు ఉండెడివాడు. అతడు ధనధాన్యాదుల సంపాదనపై మిక్కిలి ఇష్టము కలవాడు. వ్యవసాయము చేయును, పశువుల వ్యాపారము చేయును. ఇవి చాలక వడ్డీ వ్యాపారమును కూడా చేయును. ఎంత సంపాదించుచున్నను ఇంకను సంపాదింపలేకపోవుచున్నానని విచారించును. వాని భార్య పేరు కుముద. ఆమె దయావంతురాలు. ఒకనాటి రాత్రి శుచివ్రతుడను బ్రాహ్మణుడు వాని ఇంటికి వచ్చెను. అమ్మా, నేను బాటసారిని, అలసిన వాడను, చలి చీకటి మిక్కుటములుగా ఉన్నవి. ఈ రాత్రికి నేను మీ ఇంట పడుకొను పడుకుంటాను, అవకాశమేమో, ఉదయముననే వెళ్ళిపోదునని ఇంటనున్న కుముదను అడిగెను. ఆమెయు వాని స్థితికి జాలిపడి అంగీకరించెను. ఆమె అదృష్టమో ఆ బ్రాహ్మణుని అదృష్టమో యజమాని అగు సుమందుడు వడ్డీని తీసుకుని రావటకై గ్రామాంతరము పోయి ఉండెను. కుముద ఆ బ్రాహ్మణునకు గొడ్ల సావిడిలో ఒకచోట బాగుచేసి కంబళి మునగు వానిచ్చి పాలను కూడా కాచి ఇచ్చెను. ఆ బ్రాహ్మణుడు ఉదయమునే లేచి హరిస్మ హరినామస్మరణ చేయుచు శ్రీహరి కీర్తనలు పాడుచుండెను. ఓయి, నీవెచ్చట నుండి వచ్చుచున్నావు, ఎచ్చటికి పోవుచున్నారని అడిగెను. అప్పుడు ఆ విప్రుడు, తుంగభద్రా తీరం నుండి శ్రీరంగ క్షేత్రమునకు పోవుచున్నాను. మాఘమాసమున నదీ స్నానమున చేసిన పుణ్యము కలుగును, అందులకై ఇట్లు వచ్చితనని సమాధానమిచ్చెను. ఆమె అడుగగా మాఘస్నాన మహిమను చెప్పెను. కుముదయు మాఘస్నానము చేయుటకై నదికి పోవాలనని అనుకొనెను. తానును వానితో నదికి పోయి స్నానము చేసి రావాలని అనుకొనెను. తని అభిప్రాయము చెప్పగా బ్రాహ్మణుడు కూడా సంతోషంతో అంగీకరించెను. సుమందుడు ఇంటికి వచ్చెను. కుముద నదీ స్నానముకు పోవుచుంటునని భర్తకు చెప్పెను. సుమందుడు నదీ స్నానం వలదు, అనారోగ్యము కలుగును, పూజకు అనారోగ్యమునకు ధన వ్యయమగునని వలదు అని అడ్డగించెను. కుముద భర్తకు తెలియకుండా బ్రాహ్మణునితో నదీ స్నానమునకు పోయెను. సుమందుడు భార్యను వెంబడించి నదిలోకి పోయెను. నదిలో స్నానము చేయుచున్న ఆమెను కొట్టబోయి నదిలో పడి శరీరమును తడుపుకొనెను. ఈ విధంగా ఆ దంపతులకు మాఘమాసమున నదీ స్నానమైనది, పుణ్యము కూడా కలిగినది. సుమందుడు భార్యను తిట్టుకొంచు కొట్టుకొంచు ఇంటికి తీసుకువచ్చెను. ఆ బ్రాహ్మణుడు స్నానము చేసి దేవతార్చన చేసుకుని తన దారిన పోయెను. కొంతకాలమునకు సుమందుడు వాని భార్యయు మరణించిరి. యమభటులు వారిని యమలోకమునకు కొనిపోయిరి. ఈ లోపున విష్ణుదూతలు విమానంపై వచ్చి కుముదను విమానం ఎక్కించుకొని ఆమె భర్తలను యమభటులకు విడిచిరి.
అప్పుడామ, విష్ణుదూతలారా, నా మాటలను వినుడు. నా భర్త చేసిన పాపములకు ప్రతిఫలంగా యమలోకమునకు తీసుకొని పోవుచున్నాడు. అతని భార్యననుగు నేను కూడా వానికి భయపడి ఏ పుణ్యకార్యమును చేయలేదు. అందువల్ల నేను నా భర్తతో పాటు యమలోకమునకు పోవలసి ఉన్నది. మరి నన్ను విష్ణులోకమునకు ఎలా తీసుకెళ్తున్నారు అని అడిగాను. అప్పుడు విష్ణుదూతలు, అమ్మా, నీవు దుష్టుని భార్యవై వాని సహధర్మచారిణిగా నరకమునకు పోవలసి ఉన్నను నీ భర్త దుష్కార్యములతో నీకెట్టి సంబంధము లేదు. నీ భర్త చేయు చెడు పనులు నీకిష్టము కాకున్నను భయము వల్ల కానీ పతిభక్తి వల్ల కానీ నీ భర్తకు ఎదురు చెప్పలేదు. కానీ మనసులో వాని పనులకు నీవు వ్యతిరేకివి. ఇందువల్ల నీవు పాపివి కావు. ఇంతేగాక మాఘ స్నానమును కూడా మనస్ఫూర్తిగా భక్తితో చేశావు. కావున నీవు పుణ్యము పొందితివి. నా నీ భర్త అట్లా కాదు. కావున నీవు విష్ణులోకమునకు తీసుకుని పోబడుచున్నావు. నీ భర్త తన దుష్కర్మలకు తగినట్లుగా యమలోకమునకు పోవునని పలికిరి. ఇప్పుడు ఆమె నన్ను లాగుచు, నా భర్తయు నీటిలో మునిగెను కదా, మా పెనుగలాటలో మూడు మార్లు ఆయన కూడా నీట మునిగి లేచెను కదా, బలవంతంగా చేసినను ఇష్టం లేక చేసినను మాఘమాస స్నానము పుణ్యప్రదమందురు కదా. ఆ విధంగా చూచినచో నాపై కోపమును నన్ను పట్టుకొని నీటిలో ముమ్మారు మునిగి లేచిన నీ భర్తకు మాఘమాస స్నాన పుణ్యము రావలను, ఆయనయు నాతో పాటు విష్ణులో లోకానికి రావలను కదా అని విష్ణుదూతలు ఆమెకు సమాధానము చెప్పలేకపోయిరి. యమదూతలతో యమలోకమునకు పోయి ప్రాణుల పాప పుణ్యపాపముల పద్దును రాయు చిత్రగుప్తుని వద్దకు పోయిరి. తమ సమస్యను చెప్పి పరిష్కారమును అడిగిరి. అప్పుడు చిత్రగుప్తుడును సుమందుని పుణ్యపాపముల పట్టికను చూచెను. సుమందుని పట్టికలో నన్నీను పాపములే. కానీ మాఘమాసమున నదిలో స్నానము చేయుచున్న భార్యను కోపముతో కొట్టబోయిన నదీ జలములో పడుట నీటిలో మునుగుచున్న ఆమెను పట్టుకుని తీరమునకు తీసుకొని రావలేనని ప్రయత్నమున నీటిలో పలుమార్లు మునిగి తేలుట వలన అతడు ఇష్టం లేకున్నను అతర్గితముగా బలవంతముగా మాఘమాస నదిలో పలుమార్లు మునుగుటచే వీని పాపములు పోయి విష్ణులోక ప్రాప్తిని పొందవలసి ఉన్నని నిర్ణయించెను. విష్ణుదూతలు కుమ కుముద తెలివితేటలకు ఆశ్చర్యపడిరి. కుముదను ఆమె భర్తను విష్ణులోకమునికి కొనిపోయిరి. రాజా, అతర్గితముగా బలవంతముగా ఒక్కమారు చేసిన మాఘమాస స్నానమునకు ఫలముగా పూర్వము చేసిన పాపములు పోయి విష్ణులోకమును చేరు పుణ్యము వచ్చినదన్నచో మాఘమాసమంతయు నదీ స్నానము చేసి ఇష్టదేవత అర్చన చేసి మాఘ పురాణమును చదువుకొని యథాశక్తి దానములు చేసిన వారికి పుణ్యమంతా ఉండునో ఆలోచింపుము. మానవుడు తెలిసి కాని తెలియక కాని బలవంతముగా దుష్కార్యములు చేసి పాపము పొందును. అట్లే పై విధముగా చేసిన సత్కార్యమును పుణ్యమునిచ్చును. విచారింపగా కర్మ పరంపరగతమైన మానవ జన్మ దుఃఖభూయిష్టము పాపబహుళము. ఇట్టి వారికి చెడు కార్యలందు ఆసక్తి లేదా చెడు పనులు చేయవారితో సాంగత్యము కలుగుట సహజము.
తప్పనిసరి అయిన పాపకార్య పాపకార్యములకు దూరము కాలేని వారు సత్సాంగత్యమును పొందవలెను. అది సాధ్యము కానిచో సత్కార్యములు చేయువారితో కలియుటకు ప్రయత్నింపవలెను. తన పనులను నూరింటినైనను వదిలి మాఘమాస స్నానమును చేయవలెను. అట్లుకాక స్నానము పూజాదానము లేక కేవలము ప్రాణయాత్ర నడిపిన అధముడు నరకమును చేరును. మాఘమాసమున ఒక దినమైనను స్నానము, పూజ, పురాణ శ్రవణము, దానము యథాశక్తిగా పాటించిన వాడు పైన చెప్పిన కుముద సుమందుల వలె విష్ణులోకమును పొందుదురు. మాఘమాసమున ప్రయాగలో స్నానము చేసి మున్నగు వారికి చేసిన వానికి పూర్వ పునర్జన్మ ఉండదు, వానికి మోక్షమే కలుగును. ప్రయాగ ఎందే కాక మాఘమాసమున కావేరి, కృష్ణవేది, నర్మద, తుంగభద్ర, సరస్వతి, గోకర్ణ, ప్రభాస, సోణభద్ర, గౌతమి, త్రామపర్ణి ఇత్యాది నదుల యందు స్నానము చేసినను కూడా ఇంతటి పుణ్యమే కలుగును. మానవులందరినూ వారెట్టి వారైనను మాఘమాస స్నాన పూజ, పురాణ శ్రవణము, దానము వీటన్నిటినీ గాని కొన్నిటిని గాని యథాశక్తిగా చేయుటయే వారికి పాప తరణోపాయము, మోక్షప్రాప్తి సాధనము అని వశిష్ఠ మహర్షి దిలీపునకు వివరించి చెప్పెను. పన్నెండవ అధ్యాయం సమాప్తం.